ఈ ఏడాది సంక్రాంతి కానుకగా వచ్చిన హనుమాన్ సినిమా ఘన విజయం సాధించింది. తెలుగుతో సహా బాలీవుడ్లోనూ రికార్డుల మోత మోగించింది. దీంతో దర్శకుడు Prasanth Varma డిమాండ్ బాగా పెరిగిపోయింది. ప్రస్తుతం హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ సినిమా పనుల్లో బిజీగా ఉన్న ప్రశాంత్ వర్మకు ఊహించిన ఒక క్రేజీ ఆఫర్ వచ్చింది. Bollywood star hero Ranveer Singh Hanuman cinema డైరెక్టర్తో ఓ cinema చేయనున్నాడని వార్తలు వస్తున్నాయి. అలాగే ఈ సినిమా టైటిల్పై కూడా గాసిప్లు వినిపిస్తున్నాయి. ఈ చిత్రానికి రాక్షస్ అనే మోస్ట్ పవర్ఫుల్ టైటిల్ను ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఈ వార్త విన్న రణ్వీర్ సింగ్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం Ranveer Singh back to back సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం విడుదలకు సిద్ధమవుతున్న సింగం సిరీస్లోనూ అతను నటించారు. అలాగే డాన్ 3 చిత్రంలోనూ రణ్వీర్ సింగ్ నటిస్తున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాతే హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మతో ఓ సినిమా చేసేందుకు రణ్వీర్ అంగీకరించినట్లు సమాచారం. రాక్షస్ సినిమా గురించి Prasanth Varma, రణ్వీర్ సింగ్ ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నారని తెలుస్తోంది. మరో నివేదిక ప్రకారం ఇటీవల హనుమాన్ జయంతి సందర్భంగా ఈ చిత్రానికి పూజలు కూడా జరిగాయని సమాచారం. పేరుకు తగ్గట్టుగానే ఈ సినిమాలో రణ్వీర్ సింగ్ పాత్ర నెగిటివ్ షేడ్లో ఉంటుందని అంటున్నారు. రాక్షస్ సినిమా కథ స్వతంత్రానికి పూర్వం నేపథ్యంలో సాగుతుంది. ఈ కథకు పౌరాణిక నేపథ్యం కూడా ఉంటుంది. Prasanth Varma సినిమాటిక్ యూనివర్స్లో వచ్చే పాత్ర ఇది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మరికొన్ని కొత్త అప్డేట్లు అందుబాటులో ఉంటాయి. స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని, షూటింగ్ డేట్ గురించి ఫైనల్ డిస్కషన్ జరుగుతుందని బాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది.